మరి ప్రజలు ఈ విధంగా వచ్చిన తర్వాత నా బాధ్యత పెరిగింది. రేపు గెలిచిన తర్వాత ఈ ప్రాంతంలో ఏమైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ త్వరితగతిగా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల మీద పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం.
నా పేరు ఇండ్ల కోటేశ్వరరావు. గత గతం నుంచి మేము సిపిఎం పార్టీలో ఉన్నాము. సిపిఎం పార్టీలో ఉండి సూరాపాపిరెడ్డి మాకు దేవుడు. ఆయన వలన మేము అన్ని రకాల ఆయన డిసిప్లిన్ నేర్చుకున్నాం మేము. ఆ డిసిప్లిన్ తర్వాత తెలుగుదేశం అలయన్స్లో తెలుగుదేశం అలయన్స్లో మేము సిపిఎం పార్టీ నుంచి తెలుగుదేశానికి మారినాము. అప్పటి నుంచి మేము తెలుగుదేశంలోనే ఉన్నాము. అయితే గతంలో కాసిరెడ్డి గారు, తిరుపతి నాయుడు గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు తెలుగుదేశంలో ఉన్నాము. ఆ తర్వాత ఉగ్ర నరసింహారెడ్డి మంచి ఫ్రెండ్ అయినా నాకు ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు మేము సపోర్ట్ చేయలేదు. తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఆయన అంటే వాస్తవంగా ప్రేమ నాకు, మంచి వ్యక్తి, ఆ కులానికి హెల్ప్ చేశాడు, చాలా హెల్ప్ చేశాడు. నేను ఇక్కడి నుంచి ఒక వంద మంది కనుక హాస్పిటల్కి పంపించుంటా. చాలామందిని ఈ తాలూకా ముదిరాజ్ సంఘం ప్రెసిడెంట్గా గత ముప్పై సంవత్సరాలు నేను ప్రెసిడెంట్గా చేశా. ఆ సంఘంలో ఎలాంటి వర్క్ కావాలన్నా ఆయన ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా నేను హాస్పిటల్కి పంపిస్తే నా మీద ప్రేమతో ఆయన మాకు హెల్ప్ చేశాడు. మా ముదిరాజ్ సంఘానికి అన్ని రకాల మాకు సహాయాలు చేసి మమ్మల్ని ఆదరించాడు. కానీ ఇప్పుడు ఇప్పుడు తెలుగుదేశంలో ఉండి ఆయన ఉన్నాడు కాబట్టి మాకు ఇంకా అతని మీద ప్రేమ కలిగింది. మా సంఘం మొత్తము మాకు మాకు రైట్ హ్యాండ్గా మా అన్న ఇండ్ల నరసింహ అనే టెంబర్ డిపో ఉంది. మేము అందరం కలిసి ఆయనకు అందరం అందరం కలిసి చేశాము. అందరూ మే మా ఫ్యామిలీ అంటే ఉగ్ర నరసింహారెడ్డి గారికి చాలా ప్రేమ.
నియోజకవర్గంలో ముదిరాజ్ రాజులు ఎంత జనాభా ఉంటారు? ఎంత?
ఏడు ఏడు వేల చిల్లర మంది ఓటర్స్ ఉన్నారు.
ఓకే.
జనాభా కాదు, ఓటర్స్ ఏడు వేల చిల్లర ఉన్నారు. ఆ బీసీలలో ప్రతి ఒక్కరు మేము విన్న రిజల్ట్కి, మేము అడిగిన దానికి మా ఎంక్వైరీలో బీసీలు నైంటీ పర్సెంట్ చేస్తున్నారు ఉగ్ర తెలుగుదేశానికి, ఉగ్ర నరసింహారెడ్డికి. మేము బీసీల తరపున ఆయన్ని మేము స్వయంగా కంపల్సరిగా షూట్ ఎటువంటి పరిస్థితుల్లో పాతిక ముప్పై వేలతో పైన గెలుస్తాడు. మేము తెలుగుదేశాన్నే అభిమానించే వాళ్ళము. మా బీసీలు మొత్తం నా నాకు తెలిసిన అన్ని క్యాస్ట్లలో మొత్తం తెలుగుదేశానికే చేసేవాళ్ళం. మేము తెలుగుదేశమే సపోర్ట్ చేస్తాము. కానీ మాకు మంచి వ్యక్తి దొరికినాడు ఉగ్ర నరసింహారెడ్డి, ఆర్ట్ఫుల్ క్యాండిడేటు, మంచి డేర్ ఫెలో అతను. చాలా ఇదిగా మాకు ఈ తాలూకాలో మమ్మల్ని పైకి తీసుకొస్తాడని చాలా ఆశ నమ్మకం ఉంది, ఆశపడి ఉన్నాము. అట్నే చేస్తాడు కూడా. నేను ఏమి లేకుండా, ఆయన పదవి ఏమి లేకుండానే నేను వంద మందికి పైన పంపిస్తే హాస్పిటల్లో మందులు పెట్టుకుంటే మందులు ఖరీదుతోనే వాళ్ళందరినీ బాగు చేసి పంపించిండు. ఆ హాస్పిటల్లో ఒక్క కేసు కూడా ఫెయిల్ కాకుండా వచ్చిండు. నేను ఇల్లు కట్టుకుంటుంటే, ఇంతలా ఇల్లు కట్టుకుంటుంటే నాకు కరెంట్ ఇవ్వకుండా ఆఫ్ చేస్తే నేను సోలార్ కరెంటుతో నేను ఇల్లు కట్టుకుంటున్నా. ఆ దౌర్భాగ్యం ఎందుకు కలిగింది? ఎందుకు అట్లాంటి ఉద్దేశం ఎందుకు కలుగుతుంది? వాళ్ళకి ఎందుకు కలగాలి? గతంలో ఏమన్నా చంద్రబాబు నాయుడు వాడు తెలుగుదేశము, వీడు వీడు కాంగ్రెసు, వాడు ఇంకొక పార్టీ అని ఏమన్నా కరెంట్ ఇచ్చాడా? అదేం లేదు కదా. అటువంటప్పుడు ఏ ఆ ఆ కరెంటు కూడా, సోలార్ కరెంటు కూడా ఆయన హయాంలో సబ్సిడీలు అన్నీ ఉన్నాయి. ఏ ఇప్పుడు అసలు ఒక్క సబ్సిడీ కూడా లేదు. ఏ అతని మీద బాగా వ్యతిరేకం రావడానికి కారణం ఏంటంటే, గతంలో నా నాకు నలభై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ట్రాక్టర్ ఉంది. ట్రాక్టర్ ఉంటే ఒక గొర్రు ఖరీదు పద్నాలుగు వేల ఐదు వందలు ఉంటే ఈరోజు నలభై ఎనిమిది వేలు అడిగారు నాకు గొర్రు తయారు చేయాలంటే. ఏందయ్యా అంత రేట్ ఏంది, అప్పుడు నాకు ఇటు చేశారు కదా మీరంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో సబ్సిడీ ఉంది, ఇప్పుడు సబ్సిడీలు మొత్తం ఎత్తేసాడు జగను, అందువల్ల మీకు ఎట్ట వస్తుంది, అసలు ఖరీదు పడుతుంది. ఇప్పుడు సబ్సిడీ అనేదే లేదు, ఎట్లా అతనికి ఓట్లు వేయాలా, ఏ రకంగా బీసీలు వేయగలరు? ఇది ఇప్పుడు ఎక్కడ పెట్టినా కనీసం రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయంటే అంత దారుణంగా రోడ్లు ఉండే. ఎన్ని దిక్కల ఎంతమంది యాక్సిడెంట్లు అయి చచ్చిపోయారు, ఎంత ఎన్ని బస్సులు పడి, ఆయన గవర్నమెంట్ ఆర్టీసీ బస్సులే ఎంత దారుణమైన సంఘటనలు ఎదుర్కొన్నాయి. అటువంటి బస్సులు యాక్సిడెంట్లు, లారీలు యాక్సిడెంట్లు, ఆటోలు యాక్సిడెంట్లు, ప్రతి ఒక్కటి మోటార్ సైకిల్ మీద పడి ఎంతమంది చచ్చిపోయారు. ఇలాంటి రోడ్ల దుస్థితి అంత దారుణంగా ఉంది. ఏ ఎలాంటి గ్రాంట్స్ లేవు, ఎలాంటి అభివృద్ధి లేదు, ఏం లేదు. వాళ్ళకి ఇస్తున్నాం, బటన్ నొక్కుతున్నాము, ఆడు నొక్కినాము, ఏడు నొక్కినాము, వాళ్ళకి వచ్చింది వీళ్ళకి వచ్చింది అని చెప్తున్నారు. కానీ నా దగ్గరకు వచ్చి చెప్పండి ఫలానా వాళ్ళకి వచ్చినాయని. మా వాళ్ళలో బీసీలలో ఏ ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వచ్చినాయి కానీ ఎవరికి రాలే. ఆయన అభిమానులు స్వచ్ఛందంగా వచ్చి ఆయనకి ఆయన ఆయన నామినేషన్కి వచ్చి వాళ్ళు సెల్యూట్ చేసి ఆయన్ని గెలవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా అన్ని గుళ్ళల్లో పూజలు చేసి వచ్చిన వాళ్ళు ఉన్నారు మా బీసీలలో. ఆయన గెలుపు కోసము పూజలు ప్రతి ఒక్కరూ పూజలు చేసి వచ్చిన వాళ్ళే. మా ఇంటి వరకు మా ఇంట్లో పూజలు చేసి ఉదయాన్నే రెడీగా ఉన్నారు. అంత ఇదిగా ఆకాంక్షగా ఉంది. మా మా మిస్సెస్ అయితే ఏ గుడికి పోతే ఆ గుడిలో ఆయన పేరుతో అర్చన చేపించి పూజలు చేపిస్తుంది. ఏ ఆయన గెలుస్తున్నాగానే కింద దిగువ తిరుపతి నుంచి యూత్ మొత్తం మా బీసీల తరపున మొత్తం కంప్లీట్గా దిగువ తిరుపతి నుంచి పైకి దనక ఆయన్ని నడిపించి ఆయన్ని గెలిచిన సందర్భంగా వెంకటేశ్వర స్వామికి మేము ఎంటికలు ఇవ్వాలని మేము మొక్కున్నాము. కంపల్సరీగా ఆయనకి నేను ఇదే విషయం చెప్పా, కంపల్సరీగా ఆయన్ని తీసుకెళ్తాము, నడిపించి తీసుకెళ్తాము, గెలుపు తథ్యము. ఎటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వస్తాడు, మా మా ఉగ్ర నరసింహారెడ్డికి మినిస్టర్ ఇస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఫస్ట్ మినిస్టర్ మా ఉగ్ర నరసింహారెడ్డికి ఇస్తాడు చంద్రబాబు నాయుడు. ఎందుకంటే కష్టపడే వ్యక్తి. ఈ రోజు వరకు హాస్పిటల్ కాడి నుంచి కంటి ఆపరేషన్ల కాడి నుంచి ఎన్ని చేపించుంటాడు. ఎవరన్నా ఏ నాయకుడు ఒక పాత రోజులలో సూరాపాపిరెడ్డి ఒక ఆయన ఉన్నాడు, ఏ ఆయన స్వచ్ఛందంగా నడిచి వచ్చి ఉద్యోగాలు ఇప్పించాడు. మా అన్నకు ఉద్యోగం ఇప్పించింది కూడా సూరాపాపిరెడ్డి. అలాంటి వ్యక్తి అయితే ఈరోజు ప్రతిదానికి ఫోర్స్గా వచ్చి ఆయన అన్ని రకాల సహకరించి అన్ని రకాల హెల్ప్ చేస్తున్నాడు. కాబట్టి ఆయన కంపల్సరీగా గె గెలవాలని తిరుపతి వెంకటేశ్వర స్వామి మా కులదైవం సాక్షిగా మేము మనస్ఫూర్తిగా కోరుకొని ఆయన గెలవాలని కోరుకుంటున్నాము. ఈరోజు కొన్ని వేల మంది ఆయన కోసం పూజలు చేసే వ్యక్తులు ఉన్నారు మా బీసీలలో, ఏ అన్ని క్యాస్టులలో ఉన్నారు. అందరూ ఆయన గెలవాలని కోరుకుంటున్నారు. ఆయన గెలిపే మాకు మాకు దేవుళ్ళలాగా మంచి వ్యక్తిని చంద్రబాబు నాయుడు అందజేశాడు ఇక్కడికి కనిగిరికి. ఏ ఈసారి ఆయన్ని గెలి గెలిపించుకుంటే మా కనిగిరి తాలూకా బాగుపడుతుంది. వాటర్ కాడి నుంచి ఇంటింటి కుళాయిలు కాడి నుంచి సాగర్ నీళ్ళ కాడి నుంచి ఏ ప్రతి ఒక్కటి ఆయన ద్వారా మేము లబ్ధి పొందుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ ఛానల్ వారికి నమస్కారం తెలుసుకుని సెలవు తీసుకుంటాం.